వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
సార్, రాష్ట్రంలో నీటి కొరత అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
భట్టి గారు.
ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో వాటర్ రీసోర్సెస్ అంతా కూడా తగ్గిపోతుంది. దానికి ఆల్టర్నేట్గా గవర్నమెంట్ ఏం చేయబోతుంది? ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడు కూడా హైదరాబాద్లో గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా వాటర్ ఎప్పుడు ఇబ్బంది కాలేదు. ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది? దానికి ప్రత్యామ్నాయాలు ఏం చేస్తుంది గవర్నమెంట్?
అమ్మ, ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కూడా, మంచినీటి ఎద్దడికి సంబంధించి హైదరాబాద్ నగరానికి ఎటువంటి కొరత రానియకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాం. దానికి కావాల్సిన ఆర్థికపరమైనటువంటి అవసరాలకు సంబంధించిన డబ్బును కూడా డిపాజిట్ చేసి పెట్టి ఆయా కలెక్టర్స్ దగ్గర, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వాళ్ళకి సంబంధించి, మెట్రో వాటర్ వర్క్స్ సంబంధించి వాళ్ళకి కావాల్సిన నిధులు కూడా సమకూర్చి పెట్టాం. నేను హైదరాబాద్ నగర ప్రజలందరికీ మీ NTV ద్వారా మాటిస్తా ఉన్నాం, ఎవరికి మంచినీటి ఎద్దడి రాకుండా చూసే బాధ్యత మాది, నెంబర్ 1. సరే, దీనికి కారణం ఎవరు అంటారా మీరే అంటే సరే, దాని సమాధానం నేను చెప్తాను. సరే, ఎవరి కారణమైనా మేము ఈరోజు పాలనలో ఉన్నాం కాబట్టి ఎటువంటి క్రైసిస్ వచ్చినా దాన్ని హ్యాండిల్ చేయాల్సిన బాధ్యత మాది కాబట్టి 100% హ్యాండిల్ చేస్తాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాం.
అంటే విక్రమార్క గారు,
అది రావటానికి కారణం ఏంటంటే గతంలో జూన్ మాసంలో ఋతుపవనాల టైంలో పడాల్సినంత వర్షం పడకపోవటం, ఆ తర్వాత గ్రౌండ్ వాటర్ కిందికి బాగా లోతుల్లో వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా మేము అధికారంలో రాకముందే జరిగిపోయినటువంటి ప్రక్రియ ఇది. ఇది వాస్తవం, ఇది హిస్టరీ కదా, దీన్నే మేము మార్చేది కాదు కదా. సో ఈ రెండు పరిస్థితులను మాకు సంపూర్ణంగా అర్థం చేసుకున్నాం కాబట్టి మేము ఈరోజు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా ఉండేటట్టుగా కావాల్సిన చర్యలను తీసుకున్నాం.
అంటే విక్రమార్క గారు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకురావాలి. కొరత అనేది ఎవరు మనం సృష్టించాం, అది ప్రకృతి. కానీ ఇప్పుడు కొరత, మంచినీటి కొరత వచ్చింది. చాలా చోట్ల మంజీరా వాటర్ అనేది రావట్లేదు అనేది బస్తీలో చెప్తున్న మాట. అంటే గేటెడ్ కమ్యూనిటీస్కి వెళ్ళినంత వాటరు బస్తీలకు రావట్లేదని చెప్తున్నారు. దీనిపైన ఏమన్నా దృష్టి పెట్టారా మీరు?
మేము అసలు ఇటువంటి సమస్య వస్తుందని తెలిసే నెలన్నర ముందే రివ్యూలు మొదలుపెట్టాం కూడా. డ్రింకింగ్ వాటర్ సంబంధించి సంపూర్ణమైనటువంటి రివ్యూ చేయటమే కాకుండా ఆయా అధికారులకు బాధ్యత కూడా అప్పచెప్పి వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ ఆయా స్టేజ్లో తీసుకోవాల్సిన నిర్ణయాలకు సంబంధించి కూడా నిధులు వాళ్ళకి అలాట్ చేసాం, పవర్స్. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరికైనా ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా నీళ్లు రాకపోతే దానికి కావాల్సినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం. నీళ్లు వెంటనే అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. No problem at all.
Sir, deputy CM గారు, కాళేశ్వరం మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారని చెప్తున్నారు, కానీ దానికి కట్ ఆఫ్ టైం పెట్టలేదు. అంటే అది ఎప్పటివరకు కొనసాగుతుంది? మీరు అధికారంలో ఉన్నంత కాలం కొనసాగుతుందా, లేకుంటే దానికి కట్ ఆఫ్ టైం అని పెట్టారా? ఎప్పటి వరకు నివేదిక ఏమని చెప్తారు? దాని మీద ఎప్పుడు మీరు యాక్షన్ తీసుకుంటారు?
మీరు కావాలని అడుగుతున్నారో లేదో నాకు తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసేటప్పుడే దాని కట్ ఆఫ్ టైం కూడా పెట్టారు, 6 నెలలని అనౌన్స్ చేసాం కూడా. టైం కూడా ఎన్ని మాసాల్లో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలని కూడా అనౌన్స్ చేసాం. ఒకసారి ఆ స్టేట్మెంట్ కానీ ఆర్డర్ కానీ చదివితే మీరు తెలుస్తుంది. I'm సారీ, ఎవరైనా మరి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, కరెక్ట్ కాదు.
sir ఇప్పుడు
సార్, రాజకీయపరమైనటువంటి
సార్ 6 నెలల్లో పూర్తవుతుంది సార్. ఎందుకంటే చాలామందిని ఎంక్వైరీ చేయాలి, విచారించాలి
6 నెలల్లో పూర్తి చేపించాలనేదే మా అందరి లక్ష్యం. 3 నెలల్లో కూడా చేపించాలనేదే. అప్పచెప్పినటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీకి అప్పచెప్పినటువంటి పెద్ద మనుషులు చూస్తారు. అది మనం డ్రైవ్ చేయకూడదు కదా.
సార్.
సో మేము డ్రైవ్ చేస్తే మళ్ళీ మా ఇంటర్ఫీరెన్స్, పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటారు. కాబట్టి ఒకసారి జ్యుడిషియల్ ఎంక్వైరీకి అప్పచెప్పిన తర్వాత వారు చూస్తారు.
రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక హాట్ టాపిక్ నడుస్తుంది, ఫోన్ ట్యాపింగ్ అని.
సార్, ఇప్పుడు తెలంగాణకు సంబంధించి.
మీరేం ఫోన్ ట్యాపింగ్